महाराज की जय। छत्रपति शिवाजी महाराज की
जय। भारत माता की जय। भारत माता की जय।
ఓం నమో పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
छत्रपति महाराज की जय। छत्रपति महाराज की जय। छत्रपति महाराज की
जय।
भारत माता की जय। भारत माता की
जय। जय भवानी।
वीर शिवाजी।
जय भवानी। जय भवानी।
ఈరోజు హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి మహారాజు ఛత్రపతి శివాజీ తన యొక్క మొఘలాయుల పాలనలో అక్రమాలకు, దురక్రమాలకు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి హిందూ సామ్రాజ్యాన్ని తన తల్లి యొక్క ప్రేరణతో జిజియాబాయి గారి తల్లి అయినటువంటి జిజియాబాయి గారి వీరగాథలు, పిల్లప్పటి నుంచి ఉగ్గుపాలతో తనకు రామాయణ భారత కథలను, భగవద్గీతను ఉపదేశించడం వల్ల ఈ యొక్క దేశ ధర్మాలను కాపాడడానికి ఆ యొక్క సాక్షాత్తు శివాంశ అయినటువంటి భవానీ మాత యొక్క కృపతో ఛత్రపతి శివాజీ గారు జన్మించారు. ఆ యొక్క ఛత్రపతి శివాజీ ఈ యొక్క భారతదేశం యొక్క హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడంలో అగ్రగణ్యుడు. కాబట్టి అలాంటి మహనీయుని యొక్క చరిత్ర నేటి యువతకు ఎంతో ఆదర్శం. అతి చిన్న వయసులోనే వారు మొఘలాయుల పాలనలో, చిన్న వయసులోనే మొఘలాయుల రాజ్య పరిపాలనలో తన తండ్రి చేస్తున్నప్పుడు తోలుకపోతే తాను నమస్కారం చేయని నవాబు కంటే ఇట్లాంటి నమస్కారం చేయకుండా ఆయనను ధిక్కరించిన వాడు ఛత్రపతి శివాజీ. కాబట్టి ఇలాంటి మహనీయుల చరిత్ర నేటి యువతకు ఎంతో ఆదర్శం. మీరందరూ వారి యొక్క ఆదర్శాల ప్రకారం చిన్న వయసులోనే భారత రామాయణాలను తన తల్లిదండ్రుల యొక్క ఈ పిల్లలకు నేర్పాలనే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఒక సింహం, వీరసింహంలాగా నిరంతరము పోరాడి 390 కోటలను జయించినటువంటి ఘనత ఛత్రపతి శివాజీది. తన తొలి యొక్క తన కోటను జయించి తల్లికి బహుమతిగా ఇచ్చినటువంటి చరిత్ర మన యొక్క ఛత్రపతి శివాజీ. కాబట్టి నేటి హిందూ సామ్రాజ్య ప్రజలందరూ, భారతీయులందరూ ఆయన స్ఫూర్తితో మీరందరూ ముందుకు రావాలని, ఈ దేశ ధర్మాలకు మీరందరూ అడుగు జాడల్లో నడచాలని మీ అందరికీ ఈ యొక్క సమావేశం మీ అందరికీ ఇస్తున్నాను.